మహిళలు రమ్మని, మహిళలు రండి.
ఆమెదే 58 జీవోల భగవంతుని తోటి మాకు మంచి దీవెనలు ఇచ్చి రోజు పూజ చేస్తుంది.
లేకపోతే పుట్ట కూడా ఉంది, పాము పుట్ట. ఆ? ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి.
ఇచ్చింది, ఇచ్చింది. కొట్టండి.
అన్న, కొంచెం జరగరా?
దా అమ్మ.
వైర్లు వచ్చిర్రు.
కొంచెం దగ్గరికి.
పైకి
సార్. ఓకే.
పాత కుక్యాలు, పాత కుక్యాలా?
అవన్నీ
అక్కలారా, ఈరోజు ఏదైతే మనం కోరుకున్నటువంటి కరెంటు కావాలని చెప్పేసి అనుకున్నటువంటిది ఇవాళ వెలిగించడం అభినందనీయం. దాంతోపాటుగా గతంలో కూడా మనం ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకొచ్చిన కొన్ని మౌలిక సమస్యలు, వాటర్ సమస్య, అదేవిధంగా ఒక అంగన్వాడీ స్కూలు, వీటిని కూడా త్వరలో పరిష్కరించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తున్నాం మనందరి తరపున. అది కూడా పరిష్కారం అయిద్దని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారి దృష్టి మరోసారి దృష్టికి తీసుకొస్తున్నాం. దయచేసి కొంతమందికి పట్టాలు రాలే, ఒక 50% వచ్చినా ఇంకొక 50% ఈ ఏరియాలో పట్టాలు రానటువంటి వాళ్ళు ఉన్నారు. దాన్ని కూడా ఎమ్మెల్యే గారు త్వరలో పరిష్కరించి మన అందరికీ కరెంటు సౌకర్యం కల్పించే విధంగా, మౌలిక సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఆశిస్తున్నాం. దీనికోసం ఈ లైన్ కోసం దాదాపు మన ఎమ్మెల్సీ గారి ఫండ్ నుండి తీసుకురావడం కోసం మన మార్నేని వెంకన్న గారు బాగా కృషి చేశారు. అతను కృషి, మన కొంత ఎమ్మెల్యే గారి శ్రమ, ఇదంతా మనకు కలిసి వచ్చింది. దీంతో మనం ఈరోజు ఒక స్ట్రీట్ లైట్ని వెలిగించుకోవడం జరిగింది, కరెంటు కూడా సౌకర్యం కల్పించుకోవడం జరిగింది. దీనికి అభినందిస్తున్నాం. మరో ఇంకా ఈ కాలనీ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మనందరి తరపున ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన డి గారు విజయ్ కుమార్ సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతూ,
ముఖ్యంగా ఇక్కడ ఈ కాలనీలో దాదాపుగా 9,90,000తోటి మొత్తం 30 పోల్స్, తర్వాత ఒక 100 kV transformers పెట్టడం జరిగింది. ఇది మన ఎమ్మెల్యే గారు 938 రూపాయలకు మీటర్ అనేది మా గౌరవ సీఎండి గారితో మాట్లాడటం జరిగింది. ఎమ్మెల్సీ గారి నుండి 9,90,000 ఫండ్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు ఇద్దరు కూడా సహాయక సహకారాలతో ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ మన కరెంటు అందించడానికి ఎంతో కృషి చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఇక్కడ మీటర్స్ అందరూ కూడా ప్రభుత్వం గృహజ్యోతి పథకం ద్వారా 200 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీటర్ తీసుకొని మీటర్ ద్వారా కరెంటు వాడుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. అదేవిధంగా మనకు ఈ వైర్లు కూడా ప్రమాదాలు సంభవిస్తున్నాయి కాబట్టి కొంచెం నాణ్యమైనటువంటి వైర్లు కూడా ఇండ్లకు ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేందుకు వారికి మరియు మానేని వెంకన్న గారికి మిగతా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎవరే అయినా గవర్నమెంట్ నుంచి ఫండు రప్పించి ఇప్పుడు డి గారు చెప్పినట్టుగా 9,90,000 రూపాయలు, దాదాపు 10 లక్షల రూపాయల ఫండును మనకు వెలుగు కోసం కేటాయించడం అనేది జరిగింది. ఇక నుండి మనం ఈ వైర్లు పెట్టుకొని జెండాలు కట్టుకొని అవి అనుమతి లేకుండా తీసుకునేటువంటి ఒక రిస్క్ అనేది తప్పింది. దాంతో కరెంటు వాళ్ళు రావడం, ఆ వైర్లు కట్ చేయడం, మళ్ళీ మనం చీకటిమయం కావడం, మళ్ళీ వానలు వస్తే పాములు తేళ్ళు వీటిలలో జీవించడం, వాటితో సహజీవనం చేయడం అనేది నిత్యకృత్యమైంది. అట్లా లేకుండా ఇవాళ మనం ఫ్రిడ్జ్లు పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా పెట్టుకొని బాజాప్తుగా వాడుకునేటువంటి, అంటే కరెంటు మీటరు బిల్లు కట్టుకుంటా చెల్లించుకుంటూ, మళ్ళీ బిల్లు కట్టకుండా కాదు, అఫీషియల్గా మనకు కరెంటు అనే రావడం అనేది హర్షించదగినటువంటి విషయం. ఇక్కడ ప్రజలందరూ కూడా హర్షిస్తుండ్రు, చాలా సంతోషపడుతుండ్రు. ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ రోజు వచ్చి హామీ ఇచ్చిన దాని ప్రకారం ఇవాళ అది అమలైపోయింది, ఆచరణలోకి వచ్చినందుకు సంతోషంగా ఉంది. అట్లనే ఇట్లాంటి కార్యక్రమాలు మిగతా కాలనీలలో కూడా, అంటే బడుగు బలహీన వర్గాలందరూ జీవిస్తున్నటువంటి కాలనీలలో ఇట్లాంటి పథకాలు కూడా తీసుకొని వచ్చి ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం వల్ల కొంత మీకు మీ పేరు ఈ కాలనీలలో చిరస్థాయిగా నిలిచిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అలా అధికారాలు ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు, కానీ ఆ పని ఫలానా ఆ వ్యక్తి హయాంలో జరిగింది అనేటువంటి ముద్ర మనసులలో పడిపోతుంది. అది అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తారు మీకు. అందుకోసం ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు నిత్యం చేయాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి మరోసారి మిమ్మల్ని కోరుకుంటూ
ఉన్నాయి కాబట్టి ఒకటే టెక్నికల్ ప్రాబ్లం, మాజీ ఎమ్మెల్యే గారి ఫోటోలు ఉన్నాయనే ఒక కారణంతో అది తీపిచ్చి ఇప్పుడున్న ప్రజెంట్ ముఖ్యమంత్రి గారి ఫోటోలు పెట్టేసి అవి కూడా పంచితే, అదేవిధంగా ఇండ్లు 58 జీవోలో మరి కొంతమందికి బడుగు బలహీన వర్గాలు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి ఆ ఇండ్లు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి. అదేవిధంగా ఈ మధ్య ఇప్పుడే మీరు చెప్పినట్టు 50 కోట్లలో మరి వచ్చేందుకు కొద్దిగా ఎమ్మెల్సీ గారు కొంత పెట్టారు. ఇంకొక 15-20 లక్షలు కనుక పెడితే అక్కడి నుంచి మన గడ్డకాంచి ఇక్కడ దాకా రోడ్ అయిపోతుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు పెద్ద మనసుతోటి వీళ్ళందరూ మన ప్రజలు కాబట్టి జీవితాంతం మిమ్మల్ని గుర్తుంచుకుంటారు. మనం మిగిలిపోతాం. పని చేసినప్పుడు పని చేసిన వ్యక్తి ఎప్పుడైనా వాళ్ళకు జీవితాంతం గుర్తుండిపోతారు. గతంలో నేను 2 సార్లు మాటిచ్చి అయ్యో నేను మాట నిలబెట్టుకోలేకపోతా అనే ఒక బాధ కూడా ఉండే వాళ్ళని నేను ఎప్పుడు చూసినా ఒక బాధాకరంగా అవపడేది. కాబట్టి మనం పని చేసుకుంటూ పోతే ప్రజలు ఆదరిస్తారు. కాబట్టి ఎమ్మెల్యే గారు పెద్ద మనసుతోటి ఒక పెద్ద అన్న లెక్క ఈ ప్రాంతాన్ని మరి డెవలప్ చేసేందుకు కృషి చేయాలి. పార్టీలకు అతీతంగా మీరందరూ కూడా పార్టీలకు అతీతంగా మీరు ఏ విధంగా అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. మీలో మీరు అభిప్రాయ భేదాలు లేకుండా అందరూ కూడా డెవలప్మెంట్ విషయానికి వచ్చే ఒకటే మాట మీద ఉండాలి. అంతేగాని మేము ఈ గ్రూప్ అట్లా అనుకుంటే డెవలప్మెంట్ కాదు. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా పెద్ద మనసుతోటి మనం ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఎవరైనా ఏదైనా నా పేరు చెప్పుకొని పైసలు వసూలు చేస్తే వారికి ఒక రూపాయి ఎక్కడి నాకు చెప్పండి అని కూడా. నేను అనేది ఏంటంటే ప్రజల యొక్క అభ్యున్నతి కోసం కొంతమంది దళారులు ఉంటారు, మాయ మాటలు చెప్పేటోళ్ళు ఉంటారు. అట్లాంటి మాటలు నమ్మకుండా నిరంతరం మనం పెద్దల దగ్గర పోయి పని చేయించుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. మీరందరూ ఒక యూనిట్గా ఉండి ఎమ్మెల్యే గారు మరి అదేవిధంగా ఎమ్మెల్సీ గారు కూడా భవిష్యత్తులో ఈ యొక్క కాలనీ డెవలప్మెంట్ కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం.
ఈరోజు ఈ కాలనీకి దాదాపు 500 ఇళ్లతోటి ఒక మంచి కాలనీ ఏర్పాటు చేసుకొని ఇటుపక్క అటుపక్క మంచి కొండలు గుట్టలు మధ్యలో నిజంగా కూడా ఈ ఊరు చూడ్డానికి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉండే ఈ ఊర్లో కరెంటు సమస్య ఉంది. వాస్తవానికి ఇక్కడ రెండు వైపులా కొండలు ఉండడంతో గుట్టలు ఉండడంతో పాములు తేళ్లు వస్తున్నాయని చెప్పేసి చాలాసార్లు అర్జీ పెట్టుకోవడంతో మన ఎమ్మెల్సీ గారు కూడా నిజంగా పెద్ద మనసుతోటి 990 లక్షల రూపాయలతో ఒక 100 kV ట్రాన్స్ఫార్మర్తో పాటు దీనికి కావాల్సినటువంటి పోల్లు అవన్నీ ఇప్పించడం జరిగింది.
వాస్తవానికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బడుగు బలహీన వర్గాలకు, కాలనీలకు అభివృద్ధిలో పెద్దపీట వేయాలని చెప్పేసి, ఎందుకంటే కాలనీలు అన్నీ ఏదో విసిరేసినట్టుగా ఉంటున్నాయి మహబూబాబాద్ పట్టణంలో. వాళ్లకు అభివృద్ధి వాటిని కూడా మీరు కంప్లీట్ చేయించాలి. మన ప్రభుత్వం ఉంది, మళ్ళీ అవకాశం ఇంకోసారి రాదు అని చెప్పగానే గొప్ప మనసుతోటి అదనంగా 20 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే 30 కోట్లు, 30 కోట్లతో పాటు 20 కోట్లు, 50 కోట్ల రూపాయలతో కేవలం గతంలో మిషన్ భగీరథ ఎక్కడెక్కడైతే నీళ్లు రాలేదో ఆయా ప్రాంతాలకు ఎక్కడైతే కాలనీలు ఉన్నాయో ప్రతి కాలనీకి మనం నీళ్లు తాగించాలని పట్టుబట్టడంతోనే దీనికి ఆ మ్యాప్ కూడా గీపించేటప్పుడు నేను డీ గారిని పక్కన కూర్చోబెట్టి మేము మొన్న ఒక కాలనీకి పోయినాం, కరెంటు వాళ్ళకి సమస్య ఉంటే చేసి మీకు ఆ గ్రౌండ్ వరకు మీకు ఇబ్బంది పడదు. ఎందుకంటే ఎవరు వచ్చినా చాలా.